మీరు తలుచుకుంటే యూట్యూబ్ ఛానల్ మిత్రులు కానీ మీడియా మిత్రులు కానీ సీఎం కూడా కూడా అందు గురించి మీరు మంచి దృష్టి పెట్టరా కుమార్ అంటే వస్తుంది అంటున్నారు తర్వాత ఇంకా మనకి ప్రణయ ఇంకొక ఆవిడ వస్తుంది అంటున్నారు ఇంకా చాలా మంది బొబ్లు అలాగే చాలా మంది మీకు బాగా అనిపిస్తుంది కాకపోతే ఏంటంటే ఒక కత్తి లాంటి అమ్మాయిలు ఏరి పంపిస్తే బాగుంటుంది అనేది ఎవరైనా కానీ ఎందుకంటే చూస్తానికి నాకు మంచిగా ఉండాలి ఏమో వాళ్ళందరూ మేకప్లు వేసుకుని కనిపిస్తారు బాయ్య అల్లు మేకప్ ఉండే పాడాల మొక్కలను చూడబుద్ది కావాలి కదా ఆ అమ్మాయిని జబర్దస్త్లో ఒక అమ్మాయి చేస్తా చూడు ఆమె పేరు హోషన ఆ అమ్మాయి మేకప్ వేసుకున్నప్పుడు చాలా బ్రహ్మాండం ఉంటుంది అమ్మ కొర్క్కు తిన్న అనిపిస్తుంది రియల్గా చూస్తే ఓర్ ఆయన ఈ అమ్మాయి ఆ అమ్మాయి అని చెప్పేసి భయపడే రకంగా ఉన్నారు అమ్మాయిలు అట్లా ఉన్నారు ఆ మేకప్ తీసుకొని అందరూ పోతే బిగ్ బాస్ మేకప్ ఇవ్వదు రియాలిటీ షో కదా అదే మొత్తం గానే ఉంటుంది ఆ బొగ్గ ఎవరు బంగారం ఎవరు అనేది బయటపడుతుంది లోపల బిగ్ బాస్ ఎలా ఉండబోతుంది నాకు అవకాశం ఉంటది ఇంకా పల్లవ ప్రశాంత్ సెవెన్ కంటే ఇంకా రత్సారంభలో అవుతుంది నేను వెళ్తే మీకు రైతు ఛానల్ ఉంది కదా ఒకటి తెలుగు రైతు బడి అని రాజేంద్ర అని రైతుల సమస్యను తీసుకొస్తారు కదా ఆయన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆయన కూడా వెళ్తాను అంటున్నారు మంచిదే కదా అవకాశం ఇస్తుంది కొత్త వాళ్ళకు అలాగే మాస వాళ్ళకు కూడా బిగ్ బస్ అవకాశం ఇస్తుంది ఇవాళ కూడా ఇప్పుడు ఎందుకంటే పల్లవ ప్రశాంత్ పోయినసారి ఇచ్చారు ఈసారి కూడా నాకు ఇవ్వాలని చెప్పేసి నేను గట్టి ఫైట్ చేస్తున్నా మీడియా ద్వారా మీకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా నేను బిగ్ బాస్ సీజన్ ఆ ఎయిట్ విన్నర్ అయితే మాత్రము బిగ్ బాస్ నాకు యాభై లక్షలు ఇస్తాయి ఇరవై లక్షలు యూట్యూబ్ ఛానళ్ళు మీడియా మిత్రులకి ఇంకొక ఇరవై లక్షలు పేద విద్యార్థులకు ఐదు లక్షలు నాకు నాకు సంబంధించిన రివ్యూ మిత్రులు ఉన్నారు ఇంకొక ఐదు లక్షలు ఎవరు ఏది తింటే ఎవరు ఏది తాగితే అది తినిపించి తాపి పెద్ద మూడికాడ అనేది నా నా కోరిక మీ మీడియా మిత్రులకి ఎందుకు ఇస్తా అంటే ఈరోజు నేను ఆడంగం పోతున్నా కానీ అన్న మినిమమ్ డిగ్రీ అన్న అన్న ప్లీజ్ అన్న ఒక సెల్ఫీ ఇవ్వన అంటారు అంటే దానికి దాని కారణం మీడియా మిత్రులు అందు గురించి మా అమ్మ కానీ అట్లా పడేసి తను వెళ్ళిపోయింది పైకి వెళ్ళిపోయింది ఇక నేనే ఒంటరిగా పోరాడుతూ పోరాడుతూ మీడియా సపోర్ట్ ద్వారా నేను ఈ స్థాయికి వచ్చిన రేపు బిగ్ బాస్లో కూడా వెళ్తా అనే నమ్మకం నాకు ఉంది బిగ్ బాస్ ఉపయోగించిన తర్వాత మంచి అల్లు అర్జున్ కంటే మంచి స్టార్ లాగా అవుతానని కూడా మీడియా మిత్రుల మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి నాకు సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఆలోచన ఉంది అందు గురించి మీడియా మిత్రులకు నేను రిక్వెస్ట్ చేస్తాను నాగార్జున గారు ఏం చెప్తారు మీరు నాగార్జున గారు బిగ్ బాస్ గారు స్టార్ మా టీవీ వాళ్ళు నా పేరు మల్టీ మనం రాజా కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు మినిమం డిగ్రీ ఉండాలనే డైలాగ్ చాలా సోషల్ మీడియా చేస్తుంది అది రెండు తెలుగు రాష్ట్రాలే కాదు అన్ని దేశాలు అన్ని రాష్ట్రాలు కూడా వైరల్ అవుతుంది ఆ డైలాగు అందు గురించి నేను సినిమా యాక్టర్ కావాలని చెప్పేసి ప్రతిరోజు ఆడిషన్లకు తిరుగుతున్నాను ఈ రోజు కూడా పోయి వచ్చాను పెద్దగా ప్రాధాన్యత లేదు బిగ్ బాస్ పోయి వచ్చిన వాళ్ళకి ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి అందు గురించి నన్ను బిగ్ బాస్ సీజన్ ఎయిట్కు కంటెస్టెంట్గా తీసుకోవాలని చెప్పేసి మీకు చేతులెత్తి మొక్కుతూ రిక్వెస్ట్ చేస్తున్నాను సరే బిగ్ బాస్ ఎయిట్కి